Praise the Lord. 7వ ఎక్కంలో మన జీవితం. 7 ఒకట్ల 7, బాల్య వయసు. 7 రెళ్ళ 14, యవ్వనంలోకి అడుగుపెట్టే వయసు. 7 మూళ్ళ 21, పెళ్లి చేసుకునే వయసు. 7 నాలుగులు 28, పిల్లల్ని కనే వయసు. 7 ఐదుల 35, బాధ్యతలోకి ప్రవేశించే వయసు. 7 ఆరుల 42, బాధ్యతలను భరించే వయసు. 7 ఏళ్ల 49, వృద్ధాప్యంలోకి అడుగుపెట్టే వయసు. 7 ఎనిమిదిల 56, రిటైర్మెంట్కి దగ్గర పడే వయసు. 7 తొమ్మిదిల 63, షష్ఠి పూర్తి చేసుకునే వయసు. 7 పదుల 70, నీవు పోయే వయసు. ఎందుకనగా కీర్తనలు 90వ కీర్తన 10వ చరణం ప్రకారం మనిషి ఆయుష్కాలం 70 సంవత్సరములు. మన జీవితం ఒక కథ లాంటిది. మన జీవితం ఒక కల లాంటిది. జీవితం ఆవిరి వంటిది. కావున ఈ జీవితం అల్పమైనదని గ్రహిద్దాం. యేసయ్యకు మన జీవితాన్ని సమర్పిద్దాం. ఆమెన్.